Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషం.
చిత్తూరు జిల్లా పరిశ్రమ శాఖలో ఇద్దరు అధికారులు రాయితీల పేరుతో అవినీతికి పాల్పడుతున్నారని New Chittoor Notified Industrial Area Service Society Chairman GD Naidu తెలిపారు. శనివారం చిత్తూరు ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పరిశ్రమ శాఖలో నందు పనిచేస్తున్న అధికారులు సుబ్బారావు, వెంకటరామిరెడ్డి గ్రావిటీ ఇండియా లిమిటెడ్ unit పరిశ్రమ తయారీ పరిశ్రమ కానప్పటికీ పారిశ్రామిక ప్రోత్సాహాలను అందిస్తున్నారని తెలిపారు. 15 కోట్ల యూనిట్ 88 కోట్ల రాయితీ ఎలా ఇస్తారని ఆయన ప్రశ్నించారు. వీరి అవినీతిపై జిల్లా కలెక్టర్ కూడా తెలియజేయడం జరిగిందన్నారు. చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమలో నెలకొల్పేందుకు పాలసీ ప్రకారం చేయాల్సి ఉండగా నిబంధనలకు విరుద్ధంగా అధికారులు ఇష్టానుసారంగా రాయితీలను మంజూరు చేస్తున్నారని పేర్కొన్నారు. వీరి అవినీతిపై విచారణ చేసి గ్రావిటా ఇండియా లిమిటెడ్ యూనిట్ను మంజూరు చేసిన రాయితీని రికవరీ చేయాలని డిమాండ్ చేశారు.
Federation of Notified Industrial Area Service Societies chairman plus వచ్చి జిల్లా తెలుగుదేశం పార్టీ మాజీ ఉపాధ్యక్షుడు. నా పేరు జీడి నాయుడు అంటారు. చిత్తూరు ఇండస్ట్రియల్ సొసైటీకి కూడా నేను ఇప్పుడు అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. చిత్తూరు జిల్లాలో ఇండస్ట్రియల్కి సంబంధించిన ఇద్దరు అధికారులు, ఒక ఆయన పేరు ఒక ఆయన పేరు సుబ్బారావు, ఇంకొక ఆయన పేరు వెంకటరామరెడ్డి. వీళ్ళిద్దరూ వచ్చి డిఏపిసిలో ప్రతి నెల ఒకసారి కలెక్టర్ అధ్యక్షత కింద డిఏపిసిలో మీటింగ్ జరుగుతుంది. ఆ డిఏపిసిలో వీళ్ళు పెట్టే అజెండాలు మన ఎస్టేట్ అనుకోండి, సేల్ డీడ్లు చేయాలన్నా, డివైడ్ చేయాలనుకున్నా, మ్యూటేషన్ చేయాలనుకున్నా, లేదు ఏ పని చేయాలనుకున్నా డిఏపిసిలో కలెక్టర్ దగ్గర నుంచి ఆమోదం పొందాల్సి వస్తుంది. ప్రతి దానికి ఈ సుబ్బారావు అనే అతను ప్రతి వర్క్షాప్ కానీ ప్రతి ఇండస్ట్రీకి కానీ అప్రూవల్ పెట్టేటప్పుడు కొత్త ఫ్యాక్టరీ పెట్టాలన్నా, కొత్త ఆటో నగర్ యూనిట్ పెట్టాలనుకున్నా, లేదు వాటిని సేల్ డీట్లు చేసుకోవాలనుకున్నా, లేదు బైఫర్కేషన్ చేయాలనుకున్న ప్లాట్ రెండు విడగొట్టాలనుకుంటే కూడా ప్రతి దానికి 10,000 రూపాయలు డిమాండ్ చేసి తీసుకుంటారు. తర్వాత డిఏపిసి మీటింగ్లో పెట్టి కలెక్టర్ అప్రూవల్ అయినాక మళ్ళీ 10,000 అడుగుతున్నాడు ఈయన. ఈయన పేరు సుబ్బారావు, జోనల్ మేనేజర్. ఈయన పెద్ద కరప్టెడ్. ఎస్టేట్కి సంబంధించిన పారిశుద్ధంగా కానీ అక్కడ లెట్రిన్లు కట్టమని మా వాళ్ళు ఎన్ని వేడుకున్నా కూడా ఇంతవరకు లెట్రిన్ లేబర్స్ కూడా ఆయన కట్టించలేదు. నెక్స్ట్ రెండో ఆయన వెంకటరామరెడ్డి అని డిఎస్సి జిఎంగా ఉండి ఉన్నారు. ఆయన వచ్చి ఇక్కడ గ్రావిటా ఇండస్ట్రీ అని ఒకటి ఉంది మా చిత్తూరు పక్కన.
దాంట్లో గ్రేటా ఇండస్ట్రీకి మన 13 కోట్లకి ఆయన క్లెయిమ్స్ పెట్టాడు డిఏపిసిలో, దానికి అప్రూవ్ చేయమని ఇన్సెంటివ్స్ కోసం ఈ 2024-25 సంవత్సరానికి 13 కోట్లు పెట్టాడు. నేను కలెక్టర్ ఫిర్యాదు చేసిన తర్వాత ఆయన మళ్ళీ 6,80,00,000 కుదించినారు. ఇప్పుడు ఈ డిఏసి తరఫున 75 క్లెయిమ్లు పెట్టారు ఈ గ్రావిటా ఇండస్ట్రీకి. 75 క్లెయిమ్లు కానీ 82 కోట్లు డ్రా చేసుకున్నాడు. కానీ మేము చిన్న తరహా పరిశ్రమ, మధ్య తరహా పరిశ్రమ అంటే చిన్న తరహా పరిశ్రమ 5 కోట్ల లోపల ఉండాలా, మధ్య తరహా పరిశ్రమ 10 కోట్ల లోపల ఉండాలా. 15 కోట్ల లోపల ఉండే ఆ ఇండస్ట్రీకి 15 కోట్ల రూపాయల వరకే ఇన్సెంటివ్స్ తీసుకునేదానికి అర్హులు. అంటే సబ్సిడీ అది ఇంట్రెస్ట్ సబ్సిడీ అయిపోని, సేల్స్ ట్యాక్స్ సబ్సిడీ అయిపోని, లేదు మిషనరీ పైన సబ్సిడీ అయిపోని, ఏ సబ్సిడీ అయినా వాళ్ళు ఆ యూనిట్ కాస్ట్ కన్నా మించకూడదు, అంటే 15 కోట్లు మించకూడదు. కానీ ఇప్పటికీ వాళ్ళు 84 కోట్ల రూపాయలు క్లెయిమ్స్ ఈ మన డిఏసి తరఫున 75 క్లెయిమ్స్ పెట్టి ప్రభుత్వం నుంచి 84 కోట్లు వాళ్ళు తీసేసుకున్నారు. 70 కోట్లు వాళ్ళు వృధా చేసినారనమాట. డిఏసి జిఎం తరఫున మన కలెక్టర్ డిఏపిసి అధ్యక్షత కింద ఈ నుంచి కమిషనర్ ఆఫ్ ఇండస్ట్రీస్ పోయి అక్కడ ఈ యొక్క ప్రజాధనాన్ని దుర్వినియోగం అయిందని ఈ గ్రావిటా ఇండియా లిమిటెడ్ అనే కంపెనీ ప్రజాధనాన్ని దోచుకునిందని దీన్ని ఆర్ఆర్ యాక్ట్ కింద చేసి వాళ్ళ ఇండస్ట్రీ కాస్ట్ కన్నా 15 కోట్ల కన్నా మించిన ఉండే ఆ 70 కోట్ల రూపాయల్ని రికవరీ చేయాలని పత్రికా ముఖంగా నేను కోరుతాను. ఉంది చిత్తూరు రోడ్లో చిత్తూరు నుంచి అనంతపురం దగ్గర ఉంది. వాళ్ళు మీ పాత వాళ్ళు వచ్చి పాతవి కొంటారు. పాతవి మనం పాతవి ఇస్తాం బ్యాటరీలకి, కొత్తది మనం తీసుకుంటాం. ఆ పాత చేస్తారు. అది సేల్స్ ట్యాక్స్ కూడా రాదు దానికి, అది రీప్రాసెస్ యూనిట్, లేబర్ యూనిట్ అది. కానీ వాడు సేల్స్ ట్యాక్స్ చూపించి ఇన్సెంటివ్స్ చూపించి ఇప్పటికి ప్రభుత్వం నుంచి 84 కోట్లు వాళ్ళు పొందినట్టుగా 84 కోట్లు వాళ్ళ ప్రాజెక్ట్ కాస్ట్ 15 కోట్లు వాళ్ళు చేసుకోవాల్సింది. 70 కోట్లు ఈ యొక్క అధికారులు, ఈ కమిషన్ ఆఫ్ ఇండస్ట్రీస్ అధికారులు కానీ, చిత్తూరులో ఉండేటువంటి ఇండస్ట్రీస్ అధికారులు కానీ లాలూచి పడి ఈ ప్రజాధనాన్ని 70 కోట్లు కొల్లగొట్టినారని పత్రికాముఖంగా చెప్తాను. దీన్ని ఇమీడియట్గా కలెక్టర్ కూడా చర్య తీసుకొని ఈ యొక్క యూనిట్ పైన సమగ్రంగా దర్యాప్తు చేసి, ఆల్రెడీ నేను కమిషన్ ఆఫ్ ఇండస్ట్రీస్కి, సెక్రటరీ ఇండస్ట్రీస్కి యువరాజ్ గారికి ఆల్రెడీ అన్ని లెటర్లు వాట్సాప్లో పెట్టాను. అందరికి తెలియజేసిన గవర్నమెంట్కి అంతా కూడా గవర్నమెంట్ ప్రతిస్పందించాలా, ప్రతిస్పందించి ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా చూడాలా. 15 కోట్ల ఇండస్ట్రీ ఏమి 84 కోట్లు వాళ్ళు ప్రజాధనాన్ని సబ్సిడీ రూపంలో దోసుకునేదంటే అది చాలా అన్యాయము. కాబట్టి ఈ ఇద్దరు ఆఫీసర్లు, సుబ్బారావు అనే జోనల్ మేనేజరు, ఈ జనరల్ మేనేజర్ వెంకట్రావు, ఇన్ఛార్జ్ జనరల్ మేనేజర్ ఆయన వెంకటరమణారెడ్డి, వీళ్ళిద్దరిని వెంటనే చిత్తూరు జిల్లా నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని పత్రికాముఖంగా నేను కోరుతా ఉన్నాను. దీనిపై ఇండస్ట్రీస్ కానీ కలెక్టర్ కానీ ఇమీడియట్గా దీనిపైన చర్య తీసుకోవాలని నా విన్నపం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.